సేవాగుణం. ఆఫీస్కి 2 రోజులు సెలవు రావడంతో అమ్మా నాన్నలతో గడపడానికి మా ఊరికి బయలుదేరాను. బస్టాండ్కు చేరుకున్న నేను అప్పుడే వచ్చిన బస్సు ఎక్కాను. పరిస్థితి చూస్తే కూర్చోవడానికి సీటు దొరికేలా లేదు. అప్పుడే ఒక అతను లేచి నిలబడి అతని సీటు నాకు ఇచ్చి అతను వేరే దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. అమ్మయ్యా అనుకుంటూ అతనికి thanks చెప్పి అక్కడ కూర్చున్నాను. నాకు సీటు ఇచ్చిన అతనికి పక్కనే ఒక అతను లేవడంతో అతను ఆ సీట్లో కూర్చోవడం జరిగింది. ఇంతలో వేరే అతను బస్సు ఎక్కడంతో అతను లేచి నిలబడి మళ్ళీ అతని సీటు ఆ వచ్చిన అతనికి ఇచ్చాడు. ఇలా అతను తర్వాత 4-5 స్టాపుల్లో అందరికీ అలాగే ఇచ్చాడు. ఇదంతా గమనిస్తున్న నేను చివరి స్టేజ్లో బస్సు దిగబోయే ముందు అతనితో మాట్లాడాను. నువ్వు కూర్చోకుండా ప్రతిసారి నీ సీటు వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు అని అడిగాను. అతని సమాధానం నన్ను ఆశ్చర్యపరిచింది. నేను ఏమీ చదువుకోలేదు, డబ్బున్నవాణ్ణి కూడా కాదు, కూలి పనులు చేసుకునేవాణ్ణి. ఏ విధంగానూ ఎవ్వరికీ ఏమీ ఇవ్వలేకపోయాను. అందువలన నేను రోజూ ఈ పని చేస్తున్నాను. ఈ పని తేలిక కూడా అన్నాడు. కూలి చేసుకునే నాకు నిలబడడం కష్టం కాదు. నేను సీట్ ఇచ్చిన వారు తిరిగి నాకు కృతజ్ఞతలు చెప్తారు. ఎవరికీ ఏమీ ఇవ్వలేని నాకు ఈ తృప్తి చాలు. ఆ తృప్తితో నాకు సుఖంగా నిద్రపడుతుంది అన్నాడు. నాకు నోటంట మాట లేదు. ప్రతిరోజు ఏదో ఒకటి ఇవ్వటం అంటే అది వారికి గిఫ్ట్తో సమానమే. ఎదుటి వాళ్లకు ఇవ్వాలంటే మన దగ్గర ఏమీ లేకపోయినా ఇవ్వచ్చు అని అతన్ని చూచి తెలుసుకున్నాను. మనం ధనవంతులం, స్థితిమంతులం అయితేనే ఒకళ్ళకి ఇవ్వగలం అనుకోవడం తప్పు. ఇచ్చే మనసున్న ఎవ్వరైనా ధనవంతుడే అని అతన్ని చూశాక తెలుసుకున్నాను. అలా ఒకరికి ఇవ్వడంలో గల సంతృప్తి మరెందులోనూ రాదని అర్థమైంది. మిత్రులారా, దయచేసి సేవాగుణాన్ని, సంతృప్తిని పిల్లల్లో అలవరచండి. జై హింద్.